కుతుబుల్పూర్ రెవెన్యూ పరిధిలోని సర్వే నెంబర్ ఇరవై మూడులో వందల కోట్ల విలువ చేసే ప్రభుత్వ భూమి కబ్జా అయింది. కొందరు కబ్జా రాయులు అక్కడ ఉన్న కొత్తకుంట చెరువును రాత్రికి రాత్రి పూడ్చి ప్లాట్లుగా మార్చారు. దీనిపై special story C M D Shravan Kumar ground report అందిస్తారు.
నియోజకవర్గం పరిధిలో ఉన్నటువంటి సూరారం ప్రాంతంలో ఈ గాజుల రామారం సర్వే నంబర్ ఇరవై మూడు కొత్తకుంట చెరువు. అంటే మనం చూసుకున్నటువంటి కొత్తకుంట చెరువు అని అనుకుంటున్నాం, కానీ ఈ కొత్తకుంట చెరువుని ఏకంగా కొందరు కబ్జారాయులు పెద్ద పెద్ద బండరాయలతోని కబ్జా చేసి అంటే డంపింగ్ చేస్తూ ఏకంగా ప్లాట్లు రూపొందిస్తున్నారు. అంటే అరవై గజాలు ఎనభై గజాలు లెక్క ఈ ప్లాట్లు నిర్మించి సుమారు పన్నెండు లక్షలు పదిహేను లక్షలకు అమాయక ప్రజలకు అమ్ముతున్నారు. అదేవిధంగా ఇటు రెవెన్యూ అధికారులు ఇటు ఇరిగేషన్ అధికారులు గతంలో కూడా సర్వే నిర్మించినప్పుడు కూడా కానీ కబ్జా రాయల పైన కేసులు నమోదు చేసినప్పుడు కూడా ఏమాత్రం మారడం లేదు. అంటే ఈ కొత్తకుంట చెరువుని కాపాడాలని చెప్పేసి అనేక ప్రజలు కూడా ప్రయత్నించినప్పుడు కూడా ఫలితం లేకుండా పోతుందని చెప్పేసి ఆవేదన చెప్తుంది. కానీ గత ప్రభుత్వం చేసినటువంటి కబ్జాలు కానీ ప్రభుత్వం మారినా కూడా ఈ కబ్జా రాయల రాయలు మాత్రం ఏమాత్రం మారడం మారకపోవడంపై పలేక అనుమానాలకు తావిస్తుంది. కానీ ఈ కొత్తకుంట చెరువు పదమూడు ఎకరాల నాలుగు గుంటల్ని కాపాడాలని చెప్పేసి స్థానిక ప్రజలు కోరుతున్నారు. తక్షణమే హైడ్రా అధికారులు దీనిపై స్పందించి ఎంక్వైరీ చేయించి ఈ కొత్తకుంట చెరువుని కాపాడాలని చెప్పేసి ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.